నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలంటూ వైసీపీ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక సాధికార యాత్ర దిగ్విజయంగా 30 రోజులు పూర్తి చేసుకుంది. ఈ నెల రోజులు రాష్ట్రంలోని 3 ప్రాంతాల్లో నిర్వహించిన బస్సు యాత్రలు జన సునామీని తలపించాయి. జగనన్న ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చేసిన మేలుతో పాటు ఈ 4.5 ఏళ్లలో చేసిన అభివృద్ధి సంక్షేమంతో ఆర్థిక సాధికారత కోసం తీసుకున్న చర్యలను వివరిస్తూ ఈ సామాజిక రథయాత్ర కొనసాగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నుంచి భారీ ఎత్తున ఈ యాత్రకు విశేష ఆదరణ లభిస్తోంది. యాత్రలో భాగంగా నిర్వహిస్తున్న బహిరంగ సభలకు జనం వెల్లువలా వస్తున్నారు. సామాజిక న్యాయం కేవలం నినాదం కాదు అని, అది అమలు చేయాల్సిన విధానమని నమ్మిన జగనన్న ఆ మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. తన 4.5 ఏళ్ల పాలనలో లంచాలు, వివక్షకు తావు లేకుండా పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం, అభ్యున్నతే ధ్యేయంగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో జగనన్న పాలన సాగుతున్న తీరుకు జనం జేజేలు పలుకుతున్నారు. రాష్ట్రంలోని 175 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఈ సామాజిక సాధికార యాత్ర పూర్తి చేయనుంది జగనన్న ప్రభుత్వం.
ఇది ఒక మామూలు బస్ యాత్ర కాదు. పేద సామాజిక వర్గాలన్నింటినీ కూడా కలుపుకొని వెళ్లే యాత్ర, పేదవాడి తరపున నిలబడే యాత్ర.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.